Anganwadi tech one YouTube ఛానల్కి స్వాగతం. ముందుగా అందరూ అంగన్వాడీ టీచర్లకు మరియు సెక్టార్ సూపర్వైజర్ మేడమ్స్కి, సిడిపో మేడమ్స్కి, పోషణ అభియాన్ సిబ్బందికి నా నమస్కారాలండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మనం ఈ వీడియోలో BalasanjeevaniApp version two point zero point six వర్షన్లో వచ్చినటువంటి చిన్న అప్డేట్ని అయితే మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నామండి. మనకు డిపార్ట్మెంట్ వారైతే మనకు యాప్ అప్డేట్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. సో మనకు ఇప్పుడైతే ఈ యొక్క వర్షన్ అయితే two point zero point six version అయితే ఉంటుందండి. కాకపోతే ఈ వర్షన్లో వచ్చేసి మనకు చిన్న చిన్న మోడల్స్ ఏదైనా చేంజ్ అయితే మనకు యాప్లో అయితే చూద్దామండి. మొదటగా మనము ఈ వర్షన్లో అయితే అక్టోబర్ ఒకటికి సంబంధించినటువంటి ఓబీలను అయితే ఎంటర్ చేయడానికి మనకు మనకు ప్రొవిజన్ అయితే ఇచ్చారా అంటే మనం చేయడానికి అవకాశం అయితే కల్పించారు. మనము అన్నీ కూడా ఓబీస్ని అన్నీ కరెక్ట్గా రాసుకొని యాప్లో ఉన్న విధంగా మనం వాటిని కరెక్ట్గా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అది ఏ విధంగా ఎంటర్ చేయాలనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకోబోతున్నాం. మనం మొదటగా యాప్లో లాగిన్ అయిన తర్వాత మనకు హోమ్ పేజ్ అనేది ఈ విధంగా వస్తుందండి. వచ్చిన తర్వాత మనం మొదటగా ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, డౌన్లోడ్స్ అది సింబల్ ఉంది కదా, ఇక్కడ మనం ఈ డౌన్లోడ్స్కి సంబంధించి ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి. వచ్చిన తర్వాత ఇక్కడ అన్నీ కూడా మనము మొదటగా డౌన్లోడ్ అనేది ఈ ఆప్షన్స్ అనేటివి మనం చేసుకోవాలి. తర్వాత వచ్చేసి స్టాక్ మేనేజ్మెంట్ అండి. స్టాక్ మేనేజ్మెంట్కి ముందుగా ఏమొస్తుందంటే please capture opening balance and try to download stock management అని వస్తుంది. సో మనం ఖచ్చితంగా ఓపెన్ అయితే ఎంటర్ చేయమని వస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి, మూడో డౌన్లోడ్ రిసిప్ట్ ఉంది కదండి, మనం డౌన్లోడ్ రిసిప్ట్ కూడా టచ్ చేద్దాం. తర్వాత వచ్చేసి నాలుగోది వచ్చేసి మనకు డౌన్లోడ్ బెనిఫిషరీ అని ఉంది కదా, మనం ఆ డౌన్లోడ్ బెనిఫిషరీ మీద కూడా టచ్ చేయాలి. ఎప్పుడైనా యాప్ లాగిన్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క నాలుగు మాడ్యూల్స్ని అయితే మనం డౌన్లోడ్ అనేది చేసుకోవాలి. డౌన్లోడ్ అనేది వచ్చిందండి. వచ్చిన తర్వాత చూడండి మనకి ఈ విధంగా వచ్చింది కదండి. మనము ఓబీలు వేస్తేనే మనకు స్టాక్ మేనేజ్మెంట్ కానీ టీహెచ్ఆర్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వడానికి కానీ కూడా వీలవుతుంది. కాబట్టి మొదటగా చూడండి, ఒకవేళ మనం స్టాక్ మేనేజ్మెంట్ మీద టచ్ చేసినా కానీ కూడా please capture the opening balance అనేది వస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు వచ్చేసి మనకు అక్టోబర్ ఒకటో తారీఖు కాబట్టి మనకు ఓబీలు సరి చేసుకోవడానికి అయితే డిపార్ట్మెంట్ వారు అవకాశం ఇచ్చారు. కాబట్టి మొదటగా మనం ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, ఓపెనింగ్ బ్యాలెన్స్ ఆఫ్ కమోడిటీస్ అని ఉంది కదా, మనం దీని మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే చూడండి ఓపెనింగ్ బ్యాలెన్స్ అనేది ఇక్కడ వస్తుంది స్క్రీను. వచ్చిన తర్వాత మొదటగా చూడండి ఫోర్టిఫైడ్ రైస్ అని చెప్పేసి ఇచ్చాడు. సో మనము ఈ సెంటర్కి సంబంధించినటువంటి ఫోర్టిఫైడ్ రైస్ని అయితే మనం ఎంటర్ చేయాలి. తర్వాత త్రీ కేజీ ప్యాకెట్స్ అయితే ఒకవేళ మీకు ఎన్ని ఉంటే అన్ని త్రీ కేజీ ప్యాకెట్స్ టచ్ చేయాలి, ఎంటర్ చేయాలి. తర్వాత టీహెచ్ఆర్ దాల్ వన్ కేజీ ఎన్ని ఉన్నాయనేది మనం చూసుకోవాలి. ఎన్ని ఉంటే అన్ని మనం అయితే ఎంటర్ చేసుకోవాలి కేజీలలో. తర్వాత పిఎస్సి అంటే ప్రీ స్కూల్ ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి దాల్ ఎన్ని కేజీలు ఉందనేది మనము ఇక్కడ ఎంటర్ చేద్దాం. చేసిన తర్వాత చూడండి ఇక్కడ తర్వాత వచ్చేసి ఆయిల్ వచ్చేసి మనకు కేజీస్లో ఎంటర్ ఎంటర్ ఇన్ కేజీస్ అని చెప్పి ఇచ్చాడు. మనం కేజీస్లోనే మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. జీరో పాయింట్ ఫైవ్ ఎయిట్ జీరో అండి. చూడండి, మనకు ఇక్కడ కేజీస్లో ఎంటర్ చేస్తే ఆటోమేటిక్గా లీటర్స్లో అదే కన్వర్ట్ అవుతుంది. మనం డైరెక్ట్గా లీటర్లలో అనేది వేయకూడదు. సో మొదటగా మనం కేజీస్లలో వేస్తేనే మనకు ఆటోమేటిక్గా లీటర్స్లో అనేది అదే పడిపోతుంది. కాబట్టి ఈ ఈ విషయాన్ని అయితే అంగన్వాడీ టీచర్స్ గుర్తుంచుకోవాలి. తర్వాత five hundred M L, five hundred M L ఎంత ఉందనేది తీసుకోవాలి. తర్వాత వచ్చేసి eggs, number of eggs, number of eggs ఎన్ని ఉన్నాయనేది టచ్ ఎంటర్ చేద్దాం. ఇప్పుడు ఒకవేళ ఫస్ట్ ఫేజ్ ఎగ్స్ను మనము గన తీసుకొని ఉంటే, రిసీట్స్ చేసి ఉంటే ఆ టోటల్ను కూడా మనం దీంట్లో కలుపుకోవాలి. ఇంకా మనము ఫస్ట్ ఫేజ్ ఎగ్స్ చేయలేదు కాబట్టి మనము మిగిలినటువంటి ఓబీని మాత్రం ఎంటర్ చేద్దాం. ఇది ఓబీని ఎంటర్ చేసిన తర్వాత ఫస్ట్ ఫేజ్ ఎగ్స్ను చేయని వాళ్ళు రిసీట్స్లలో చేస్తే ఆటోమేటిక్గా స్టాక్ మేనేజ్మెంట్కి యాడ్ అవుతాయి. ఇప్పుడు మనము రిసీట్స్ చేయకుండా మనము వచ్చినటువంటి ఎగ్స్ని మరియు ఓబీలో ఉన్న ఎగ్స్ని కలిపి వేస్తే మళ్ళీ మనము ఫస్ట్ ఫేజ్ ఎగ్స్ చేయాల్సి ఉంటుంది కాబట్టి చేస్తే అప్పుడు డబుల్ అవుతుంది అనమాట. సో అందుకు కాబట్టి మనము ఓన్లీ ఓబీ ఎన్నైతే మిగిలి ఉన్నాయో ఎగ్స్ అవి మాత్రమే వేయాలి. ఫస్ట్ ఫేజ్ ఎగ్స్ని మాత్రము రిసీట్స్లలోనే మనము చేయాలి, ఎందుకంటే రిసీట్స్ కూడా మనకు చేయాల్సి ఉంది కాబట్టి ఎగ్స్ని మనం రిసీట్స్ కూడా కూడా ఎగ్స్ని అయితే తీసుకుంటే ఆటోమేటిక్గా మనకు స్టాక్ ఈ యొక్క స్టాక్ అనేది యాడ్ అవుతుంది. సో నేను ఫస్ట్ ఫేజ్ ఎగ్స్ అయితే ఇంకా చేయలేదు కాబట్టి అవి చేయకపోగా మిగిలినటువంటి ఎగ్స్ను మాత్రమే నేను ఇక్కడ ఎంటర్ చేశాను. ఇది అయిన తర్వాత నేను మళ్ళీ కూడా రిసీట్స్లలో ఎగ్స్ వచ్చిన తర్వాత ఫస్ట్ ఫేజ్ ఎగ్స్ను నేను ఎంటర్ చేస్తాను. అవి చేసిన తర్వాత యాడ్ అవుతాయి. ఇది నాకున్నటువంటి ఎగ్స్ ఓబీది. తర్వాత మిల్క్ వచ్చేసి మిల్క్ వచ్చేసి ఎన్ని ఉన్నాయనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. తర్వాత వచ్చేసి బాలామృతము, బాలామృతం వచ్చేసి ఫోర్ ప్యాకెట్స్ ఉన్నాయి. తర్వాత వచ్చేసి కిట్స్, కిట్స్ వచ్చేసి ఏం లేవు, జీరో ఉన్నాయి. సో ఈ విధంగా మళ్ళీ కూడా సబ్మిట్ ఇచ్చే ముందరగా మనం ఏం చేయాలంటే ఒకసారి మళ్ళీ ఇక్కడ చెక్ చేసుకోవాలి, మనం ఎంటర్ చేసినటువంటి వాల్యూస్ కరెక్ట్గా ఉన్నాయా, బై మిస్టేక్ ఏదైనా మిస్టేక్ ఎంటర్ చేసామని చెప్పేసి. సో ఈ విధంగా చెక్ చేసుకున్న తర్వాత మళ్ళీ మనము ఇక్కడ సబ్మిట్ అయితే ఇవ్వాలి. చూడండి, ఇక్కడ opening balance details captured successful అని చెప్పి రావడం జరిగింది. సో వచ్చిన తర్వాత మళ్ళీ చూడండి, మనం ఇక్కడ స్టాక్ మేనేజ్మెంట్లోకి అయితే వెళ్దామండి. వెళ్దాము. ఇక్కడ ఇక్కడ చూడండి, download latest data in stock management అని వచ్చింది కదండి. ఇక్కడికి వచ్చి మనము మళ్ళీ తర్వాత డౌన్లోడ్ స్టాక్ మేనేజ్మెంట్ ఉంది కదండి, మనం దాన్ని అయితే టచ్ చేద్దాం. టచ్ చేసిన తర్వాత చూద్దామండి, మనకైతే ఓపెన్ అయింది. మనం డైరెక్ట్ అయితే స్టాక్ మేనేజ్మెంట్ను ఓపెన్ చేయకూడదు. డౌన్లోడ్లోకి డౌన్లోడ్స్లోకి వెళ్ళి స్టాక్ మేనేజ్మెంట్ మీద టచ్ చేసి డౌన్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఇచ్చినటువంటి ఓబీ అనేది సర్వర్కి వెళ్ళి అక్కడ నుంచి మనం మళ్ళీ కూడా రిసీవ్ చేసుకోవాలి. చేసుకుంటే మనం ఎంటర్ చేసినటువంటి స్టాక్స్ అన్నీ కూడా ఇక్కడైతే వచ్చిందండి. ఇక్కడ చూడండి, మంత్ వచ్చింది, మంత్ సెలెక్ట్ డేటు. తర్వాత వచ్చేసి మనం తీసుకున్నటువంటి ఓ ఎంటర్ చేసినటువంటి ఓబీ అది స్టాకు ఫోర్టిఫైడ్ రైస్, తర్వాత దాల్ పిఎస్సి దాలు, టీహెచ్ఆర్ దాలు లేదు. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఏదైతే మనం ఆయిల్ ఎంటర్ చేసామో జీరో పాయింట్ ఫైవ్ ఎయిట్, తర్వాత ఎగ్స్ యాభై తొమ్మిది ఎంటర్ చేసాము, వచ్చాము వచ్చాయి. తర్వాత మనకు మిల్క్ కూడా మనకు ఇక్కడ ఎంటర్ చేసాము. తర్వాత వచ్చేసి తర్వాత చూడండి బాలామృతం వచ్చేసి ఫోరు. ఈ విధంగా అయితే మనము ఖచ్చితంగా కూడా ఓబీని ఎంటర్ చేసిన తర్వాత స్టాక్ మేనేజ్మెంట్ని డౌన్లోడ్ చేసుకోవాలి. సో ఈ విధంగా వచ్చేసి ఈ యొక్క పది రకాలైనటువంటి ఫుడ్కు సంబంధించినటువంటి ఐటమ్స్ని అయితే మనము ఓబీలో మనం ఎంటర్ చేయాల్సి ఉంది. సో చాలామంది కూడా మాకు స్టాక్ మేనేజ్మెంట్లో తప్పు చూపిస్తున్నాయని చెప్పి అంటున్నారు. అలాంటి వారు ఏం లేదండి, మొదటగా మనం అయితే ఓబీని అయితే ఎంటర్ చేసిన తర్వాత ఓబీని ఎంటర్ చేసిన తర్వాత సక్సెస్ వచ్చిన తర్వాత ఇక్కడ డౌన్లోడ్స్లోకి అయితే వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత మొదటగా ఇక్కడ చూడండి, ఈ యొక్క స్టాక్ మేనేజ్మెంట్ అనేది ఉంది కదండి. ఈ స్టాక్ మేనేజ్మెంట్ని అయితే మనము డౌన్లోడ్ చేసుకోవాలి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాతనే స్టాక్ మేనేజ్మెంట్ ఓపెన్ చేస్తేనే మనం ఎంటర్ చేసినటువంటి ఓబీస్ అయితే కరెక్ట్గా వస్తాయి. ఒకవేళ మనకు ఏదైనా తప్పు చూపిస్తూ ఉందనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలంటే మొదటగా మనం యాప్ని అయితే కట్ చేయాలి. కట్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి బాల సంజీవని అని ఉంటుంది కదండి, ఇక్కడ బాల సంజీవని అని ఉంది కదా, ఇది పర్సనల్ మొబైల్లో ఇక్కడ మొదటగా ఇట్లా మనం ప్రెస్ చేసి పెట్టుకుంటే ఈ విధంగా వస్తుంది ఎందుకంటే యాప్ యాప్ ఇన్ఫోని, లేదా కొన్నిటికి I symbol లాగా వస్తుంది. సో అక్కడ టచ్ చేయాలి. టచ్ చేస్తే ఈ విధంగా వస్తుంది కదండి. వచ్చిన తర్వాత ఇక్కడ స్టోరేజ్ యూసేజ్ అని ఉంది కదా, ఈ యొక్క స్టోరేజ్ మీద అయితే టచ్ చేయాలి. టచ్ చేస్తే ఈ విధంగా వస్తుంది కదండి. వచ్చిన తర్వాత ఇక్కడ చూడండి క్లియర్ క్యాచ్ అని ఉంది కదా, మనం ఈ క్లియర్ క్యాచ్ అనేది ఖచ్చితంగా మనము వర్క్ స్టార్ట్ చేసే ముందుగా మనము క్లియర్ క్యాచ్ చేసుకోవాలి. ఆఫీస్ మొబైల్స్లలో అయితే ఫైల్స్ బై గూగుల్లోకి వెళ్ళి యాప్స్ టచ్ చేసి మనము క్లియర్ క్యాచ్ చేసుకోవాలి. సో ఈ విధంగా క్లియర్ క్యాచ్ అను తర్వాత ఒకవేళ మనకు సేవ్లో లేకపోతే ఏవి కూడా మనం క్లియర్ డేటా కూడా చేసుకోవచ్చు. క్లియర్ డేటా కూడా చేసుకుంటే దాంట్లో ఉన్నటువంటి జంక్ ఫైల్స్ అన్నీ కూడా వెళ్ళిపోతాయి. మనకు కరెక్ట్గా స్టాక్ మేనేజ్మెంట్లు అనేది చూపిస్తాయండి. మనకు యాప్లో అయితే ప్రాబ్లం లేదు, కానీ మనం ఈ యొక్క క్లియర్ క్యాచ్ చేసుకుంటే మనకు సింపుల్గా అనేది వర్క్ అవుతుంది. చూడండి యాప్ అయితే ఓపెన్ అయింది. ఇక్కడ ఒక ముఖ్య గమనిక అండి, ఓపెనింగ్ బ్యాలెన్స్ అనేది అంగన్వాడీ టీచరు ఒకటో తారీఖు మాత్రమే ఎంటర్ చేసుకోవడానికి యాప్లో డిపార్ట్మెంట్ వారు అవకాశం అయితే కల్పించారు. మనం ఒకటో తారీఖు గన మనం ఎంటర్ చేయకపోతే నెక్స్ట్ డే నుంచి కూడా సెక్టార్ సూపర్వైజర్ గారికి వారి లాగిన్లో ఎంటర్ చేయడానికి అయితే అవకాశం ఇచ్చారు. కాబట్టి అంగన్వాడీ టీచర్స్ ఒకటో తేదీ చేసుకోకపోతే మళ్ళీ కూడా మీ డీటెయిల్స్ అన్నీ కూడా మీ సెక్టార్ సూపర్వైజర్ గారికి చెప్పాల్సి ఉంటుంది. మళ్ళీ వారు కూడా యాప్లో ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మనకు అది ఒక మళ్ళీ ప్రయాసలాగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ఒక ఓపెనింగ్ బ్యాలెన్స్ అనేది ఒకటో తారీఖే ఆ కరెక్ట్ బ్యాలెన్స్ని అయితే ఎంటర్ చేసుకోవాలి. మనం సబ్మిట్ ఇచ్చే ముందుగా కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని మనం సబ్మిట్ అయితే ఇస్తే మనం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్గా స్టేట్ అంతా కూడా మనము కరెక్ట్గా సబ్మిట్ చేయడానికి అవకాశం ఉంటుంది. మనం సబ్మిట్ చేసినాక చూడండి, మనకి ఇక్కడ ఇంకా సబ్మిట్ ఆప్షన్ అనేది మళ్ళీ రాదు, ఇంకా అది మనకు డిజేబుల్ అవుతుంది, అంటే కనిపించదు. సో అంగన్వాడీ టీచర్స్ అందరూ కూడా జాగ్రత్తగా ఓపెనింగ్ బ్యాలెన్స్ సబ్మిట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you అండి.